రక్షకుడు ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు నామములో మరొకసారి నిండా వందనాలు చెల్లిస్తుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇది నన్న మనకు తెలుసు, సంఘ కార్యక్రమాలలో ఈ బేస్తవారం రోజు సంఘ గృహ కూడిక జరగవలసిన సమయం ఇది. ఏ సమయం ఇది? గృహ కూడికలు జరగవలసిన సమయంలో దేవుడు మరి ఎందుకో సంఘంలో ఏర్పాటు చేయము, అది దేవుని చిత్తమైనది కనుక ఇది నా గృహ కూడికలు మన గృహాలలో జరగడం మనకు ఎంత మేలు, దానివల్ల ఎంత ఆశీర్వాదము అనేది బైబిల్లో కొంతమంది భక్తులు కానివారు సేవకులు పిలిపించుకున్నారు, దేవుని ఎరిగిన జనులు సేవకులు పిలిపించుకున్నారు. వారు పిలిపించుకున్న రీతిని మనం ఈరోజు వాక్య భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఒకసారి మొదటి రాజుల గ్రంథాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము రెండవ రాజులకు రండి. రెండవ రాజుల గ్రంథము అక్కడ మనం చూడగలిగితే రెండవ రాజులు 4వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకొని వాక్య భావంలోకి మనం వెళ్ళిపోదాం.
ఒక దినమందు ఎలీషా షూనేము
ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతన్ని బలవంతము చేసెను గనక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చును.
అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను. అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను.
గట్టిగా బిగ్గరగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు గృహ కూడికలు ఎందుకు ఒకవేళ మనము దేవుని సన్నిధిలో పరిశీలన చేసుకొని వాక్యము వినటం ద్వారా మన గృహానికి ఏ మేలు జరుగుతుందని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ శూన్యము పట్టణము ఒక పట్టణం అక్కడ మనకు కనబడుతుంది. ఆ శూన్యము పట్టణంలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ పేరు అక్కడ రాయబడలేదు, కానీ ఆమె ఎవరంట? గనురాలు. అంటే గొప్ప ఐశ్వర్యం కలిగిన స్త్రీ, సమృద్ధి కలిగిన స్త్రీ. ఆ స్త్రీ అంట ఆ పట్టణంలోనికి, ఆ ప్రాంతంలోనికి వారి వీధి గుండా ఆ ఒక సేవకుడు వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉంటుంటే ఆమె ఆ సేవకుడు చూసి అనుకున్నదంట. ఆమె చూసి ఆయన అనుకున్నది, ఏమనుకున్నది చూడ మాట చదువుకుందాం.
కాగా ఆమె తన చూచి మన యొద్దకు వచ్చుచు పోవువాడు భక్తిగల దైవజనుడని
మన యొద్దకు వచ్చుచు పోవువాడు భక్తి గల దైవజనుడని నేనెరుగుదును.
పోవువాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది
కావున గోడ మీద ఒక చిన్న గది కట్టించి చాలు, ముందుకు తర్వాత వెళ్దాం కిందికి.
కట్టించి.
ఆమె ఏమని ఆలోచించింది దైవ సేవకుని? ఈయన మంచి భక్తి గల దైవ సేవకుడు, ఈయన మన ప్రాంతానికి వచ్చుతూ పోతున్నాడు కదా, ఈయనకు ఒక భర్తతో మాట్లాడుతుంది, ఈయనకు మన ఇంటి పైన ఒక మిద్దెను సిద్ధం చేద్దాం, ఒక గది కట్టిద్దాం. ఆయన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా ఆ గదిలో ఉంటాడు, ఆ గదిలో ఆయన సేద తీర్చుకుంటాడు, ఆ గదిలో ఆయన ఉంటూ ప్రార్థన చేసుకుంటాడు అని భార్య భర్తలు ఇద్దరూ కలిసి ఆలోచించారు. అయితే ఈ వాక్యాన్ని వింటున్న నీవు దేవుని సన్నిధిలో ఒక గొప్ప ఆలోచన కలిగి బ్రతకాలి. నీవు కూడా ఆమె భక్తిపరులను కాదు అక్కడ రాబడిన మాట. ఎందుకు ఆలోచించిందంటే ఒక సేవకుడు అతనిలోని భక్తిని చూసింది, ఆయన దైవ సేవకుడిని గుర్తించింది. ఆయనకు ఇంటికి పిలిపించుకొని ఏదో ప్రార్థన చేయించుకుందాము, ఒకవేళ ఆయన మన ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే మన కోరికలు తీరుతాయి, లేకుంటే ఆయన మన ఇంటికి పిలిపించుకొని ప్రార్థన చేయించుకోవడం ద్వారా మనకు మన అక్కర్లు తీరిపోతాయి, లేకపోతే మనం ఏదో ఆయన ద్వారా మేలు పొందుకుంటాం అనే ఆశ ఆమెలో లేదు. ఏ ఆశ ఆమెలో లేదు. ఆమె ఆలోచించింది, ఈ ప్రాంతానికి వచ్చుతూ పోతున్నాడు ఆయన మంచి భక్తిపరుడు, అది మాత్రం కాదు, ఆయన దైవ సేవకుడు. హల్లెలూయా. ఆలోచించిన ఆమె ఆయనను ఏం చేసిందంట? ఏం చేసింది? బతిమాలుకున్నట్లు బైబిల్లో మనం చూస్తాం. ఏం చేసింది ఆమె? దైవజనుని ఏమనబడింది? బతిమాలుకొనింది అని బైబిల్లో రాయబడింది. ఏమండి, ఆయన అంత బతిమాలుకోవాల్సిన అవసరం ఏముందండి? ఒకసారి మనం ఆలోచించుకుందాం. ఒకవేళ ఈ లోకంలో ఎట్లుంటానయ్యా, ఒకవేళ మనకు కావలసిన వ్యక్తి అయితే, లేకుంటే మనకు బాగా తెలిసిన వ్యక్తి అయితే, ఒకవేళ అంత మాత్రం కాదు, ఆయన ఒక గొప్ప సేవకుడైతే, లేకపోతే ఆయన ఈ ప్రాంతపు అధికారి అయితే మనం అనుకుంటాం, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు పోతాం. ఎందుకంటే నీ అవసరము తీర్చుకున్నట్టు ఆయన బతిమాలుతావు. ఆ స్త్రీ అలాంటి అవసరతతో లేదు. హల్లెలూయా. ఆమెకు అలాంటి అవసరం లేదు అక్కడ. ఆమె అనుకుంటుంది, ఈ దైవజనుని మన ఇంటికి పిలిపించుకుందాం, మన ఇంటి పైన ఒక గది కడదాం, గది కట్టిన తర్వాత అతనికి ఆ గదిలో ఏమేమి అవసరమో, మంచము, దీపము, బల్ల, పడుకోవడానికి మంచము, కూర్చోవడానికి పీట, ఇవన్నీ అవసరం ఆయనకి. అవన్నీ మనం సిద్ధం చేసి పెడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకొరకండి ఇవన్నీ?
ఎందుకొరకు సేవకునికి ఇవన్నీ సిద్ధపరుస్తుంది? బాగా ఆలోచించండి ప్రేమన దేవుని సంగమా. ఈరోజు మన కుటుంబాలలో ఒకవేళ దైవ సేవకుడు మన ఇంటికి రావడం, దైవ సేవకుడు మీ ఇంటికి వస్తున్నాడని మీరు అనుకోవచ్చు. దేవుని దృష్టిలో దేవుని సేవకుడు అంటాడు, నేను ఆ ఇంటికి వెళ్ళక మునిపే నా దేవుడు ఆ ఇంట్లో పాదము మోపని ఆయన ప్రార్థన పూర్వకంగా మీ ఇంటికి వస్తాడు. అలాంటి దైవ సేవకుడు ఆ ఇంటికి వచ్చిన తర్వాత, ఆ ఇంట్లో ఆయన బస చేసిన తర్వాత, ఆ ఇంట్లో ఆయన విశ్రాంతి తీసుకున్న తర్వాత, ఆ ప్రాంతంకి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఆయన అన్నిటిని సమకూర్చిన ఆ భక్తి, లేకుంటే ఆ గనురాలి ఇంట్లో ఆయన ఉంటూ ఒకరోజు ఆయన బయటికి వెళ్ళిన తర్వాత ఆయన వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, లేకపోతే ఆ మిద్దె పైన ఆ విశ్రాంతి గదిలో ఉంటుండగానే ఆ ఎలీషా ఒక ప్రవక్త ఆలోచిస్తున్నాడు, ఈమె నాకు ఎందుకు ఇంత సేవ చేస్తుంది, ఈమె నన్ను తన ఇంటికి అంతగా బతిమాలుకుంటుంది, కారణమేమి? దైవ సేవకుడు కూడా వచ్చి పడుకోలేదైనా, లేకపోతే ఏదో ఆమె అన్ని ఈయన అడగకపోయినా అన్ని సమకూర్చిన తర్వాత ఆమె పెట్టే భోజనం తిని ఆమె ఇచ్చిన గదిలో విశ్రాంతి తీసుకుంటూ సోమరి వలె కాక, నిద్రమత్తుల వలె కాక, లేకుంటే ఏదో ఆయన వాక్యమును మర్చిన వాడు కాదు, దేవుని మర్చిన వాడు కాదు, ఆ స్త్రీ పిలిచిన కుటుంబాన్ని మర్చిన వాడు కాదు. దైవజనుడు తన వ్యక్తిగత జీవితంలో ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఎందుకు ఈమె ఇంతగా నన్ను ఆలోచిస్తుంది నా గురించి, కారణం ఏమైంది ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగానే అతని యొద్ద ఉన్న ఒక శిష్యుని పిలిచి ఆయన మాట్లాడుతున్నాడు. 13వ వచనాన్ని చదువుకుందాం.
అతడు నీవింత శ్రద్ధగా
అతడు, నీవు ఇంత శ్రద్ధ భక్తులు మా యందు కనపరిచితివి, నేను నీకేమి చేయవలను, రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడగమని గెహాజీకి ఆజ్ఞయ్యగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను.
నేను నీకేమి చేయవలెను? రాజుతోనైనా సైన్యాధిపతితోనైనా నిన్ను గూర్చి నేను మాట్లాడవలెనని కోరుకుంటున్నావా అని అడగమని గేహాజీకి ఆజ్ఞ ఇయ్యగా వాడు ఆ ప్రకారం అనెను.
చాలు. ఎలీషా ఎవరు పంపించినాడు? తన కింద ఉన్న సేవకులతో అంటున్నాడు, గెహాజీ, ఇదిగో మనకి ఇంత వసతులు చేసినా, ఇంతగా ఆమె మనల్ని ప్రేమించి, ఇంతగా మన యందు శ్రద్ధ భక్తులు చూపించి మనల్ని ప్రేమిస్తున్న ఆ స్త్రీకి ఏమైనా అవసరం ఉన్నదేమో, ఒకసారి నువ్వు వెళ్ళి మాట్లాడు. దైవసేవకుడు నన్ను పంపించాడు నీ దగ్గరికి, నీ అవసరత ఏమైనా ఉన్నదా అమ్మా, నీ కోరిక ఏమైనా ఉన్నదా, లేకుంటే ఈ ప్రాంతంలో ఒక నాయకుడు ఉన్నాడు, ఆయనతో ఏమైనా మాట్లాడించి నీకు ఉన్న కొదవలు తీర్చాలనా, లేకుంటే నీకేమైనా కొదవ ఉన్నదా, లేకుంటే నీ పెద్దలతో మాట్లాడాలనా, ఈ ప్రాంత ప్రజలతో నీకేమైనా అవసరం ఉన్నదా, నీ కోరిక ఏమో చెప్పు, నన్ను అడగమని ఆయన నీ ఇంటికి పంపించాడు, నీ దగ్గరకు పంపించాడు.
అమ్మా అని గెహాజీ ఆమెతో మాట్లాడగానే, ఆమె మాట్లాడుతూ ఉండగానే ఆమె ఒక చక్కటి మాట అక్కడ రాయబడిన మాట చదువుదాం. ఆమె నోటి మాట మనం విందాం.
అందుకామె, నేను నా స్వజనులలో కాపురముండుచున్నాను,
అందుకు ఆమె, ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు ఈ గనురాలు కలిగిన విశ్వాసము నీకు ఉన్నట్లయితే, ఈ గనురాలు కలిగిన ఆశ నీకు ఉన్నట్లయితే, ఈ గనురాలు కలిగిన భక్తి లేకపోతే ఆ నీతి నీలో ఉండగలిగినట్లయితే నీ నోటి మాటలు ఈ విధంగా ఉంటాయి. చదువమ్మా, ఏమంటుందాయమ్మా
నేను నా స్వజనులో కాపురమున్నానని
చూడండి. ఆమె అంటుంది, నేను నా స్వజనుల కాపురమున్నాను అనెను.
ఎలీషా ఆమె నేనేమి చేయకున్నాను
ఎలీషా ఆమె నేనేమి చేయ కోరుచున్నదని వానిని అడగగా, గెహాజీ ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పను.
వారిని అడుగగా, గేహాజీ ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి అతని.
వింటున్నారా మీరు ఈ వాక్యము? గెహాజీ అడిగినప్పుడు అనింది ఆమె, అయ్యా నాకేమీ అవసరం లేదు, నా స్వజనుల మధ్యలో నేనున్నాను, నాకేమీ కొదవలేదు, తినడానికి తిండి కొదవలేదు, కట్టుకోవడానికి బట్ట కొదవలేదు, ఉండడానికి గృహము లేదు కాదు, నేను నా బంధువుల మధ్యలో నేను సంపూర్ణంగా పరిపూర్ణంగా అందరి మధ్యలో సంతోషంగా ఆనందంగా నేనున్నాను, నాకేమీ అవసరం లేదు. గెహాజీ వచ్చి ఎలీషాతో మాట్లాడినప్పుడు ఎలీషా గెహాజీతో అంటున్నాడు, ఎందుకు ఆమె ఎంతగా నన్ను ప్రేమిస్తుంది? ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా? ఆమె ఒకవేళ మొహమాటంతో మాట్లాడకపోయినా, ఆమె మనతో ఆమె సమస్య పరచకపోయినా, గెహాజీ కనుక్కో, గెహాజీ ఆమెకి ఏమైనా ప్రాబ్లం ఉందేమో, ఏదైనా ఒక సమస్య ఉందేమో కనుక్కో. అప్పుడు గెహాజీ అంటున్నాడు, ఆమెకి సంతానం లేదు, కుమారులు లేరు, అయితే ఆమె భర్త కూడా ముసలివాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం ఎందుకు కుటుంబ ప్రార్థన పెట్టుకోలేకపోతున్నాం? ఎందుకొరకు మనము దేవుణ్ణి మన ఇంట్లోనికి పిలుచుకోలేకపోతున్నాం? ఎందుకొరకు మనము దైవ సేవకుని మన ఇంటికి పిలుచుకొని ఏదో ప్రార్థన చేపించుకోలేకపోతున్నాం? ఏమి మన కారణం? ఏమి మన లోపాలు? మనలో ఉన్న లేకపోతే ఏది అని ఒకసారి మనం పరీక్షించుకుంటే గనురాలను మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి.
ఘనురాలు దేవుని యొద్ద నుంచి ఏం ఆశించలేదు, సేవకుని యొద్ద నుంచి ఏం ఆశించలేదు. అయినప్పటికీ దేవుడు నీ ఇంట్లోకి వచ్చిన, సేవకుడు నీ ఇంటిలోకి వచ్చిన, ఆ సేవకుడు ఒక ప్రత్యేకమైన దేవుని అభిషేకం ద్వారా నీ గృహాన్ని దర్శించటం ద్వారా షూనేమి జీవితంలో కలిగిన ఒక అద్భుతమైన కార్యం, ఒక ఆశ్చర్యమైన కార్యం. ఏమి ఆ కార్యం? చదువుకుందాం కిందికి.
అందుకతడు
15వ వచనం చదువుకుందాం.
అందుకతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచి
అందుకతడు ఆయమ పిలువమనగా ఆయమను పిలిచెను.
ఆమె వచ్చి ద్వారమున
ఆమె వచ్చి ద్వారబంధమందు నిలువగా ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను.
ఎలీషా మరుసటి ఏట ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడా, నా ఏలిన అలాగు పలుకకు, నీ దాసురాలైన
ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నా ఏలినవాడా, అలాగూ పలకవద్దు, నీ దాసురాలునైనా నాతో అబద్ధమాడవద్దని అనెను.
అబద్ధమాడవద్దని అనెను.
చాలు. ఏమనింది ఆమె? అబద్ధమాడవద్దు అనేది. ఎందుకో తెలుసా? దైవజనుడు అంటున్నాడు, అమ్మా వచ్చే ఈ నేటికల్లా నీ గర్భంలో చక్కని కుమారుడు అనగానే ఆమె అనుకుంది, ఆలోచించింది, నేను ముసలదానిని, నా భర్త ముసలుడు, ఇంకా నాకు పిల్లలు కలగటం ఏమిటి? దైవజనుడు మాట విన్నప్పుడు, అయ్యా నా దైవజనుడా, నువ్వు ఆ మాట పలకవద్దయ్యా, ఎందుకు అబద్ధాలు మాట్లాడతావు, అలా మాట్లాడొద్దు అని మరలా దైవజనుడితో మాట్లాడినప్పుడు దైవజనుడు అన్నాడు. ఏమన్నాడంటే అక్కడ కింద మాట చూద్దాం. ఆయన ఆ మాట విని, దైవజనుడా, నా ఏలినవాడా, ఇలాగూ పలకవద్దు, నీ దాసురాలైన నాతో అబద్ధమాడవద్దనను. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి మరుసటి ఏట ఎలీషాతో తన చెప్పిన కాలము కుమారుని కనెను.
ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను.
చప్పట్లు కొట్టి దేవుని మహిమ పడతాం. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనుడు ఏ మాట తన నోట తన ఇంట్లో పలికాడో తూచా తప్పక దైవజనుడు ఎలీషా దేవుని పక్షాన ఇంటికి రాగానే దైవజనుని నోట దేవుని మాటగా ఆ మాట ఆ ఇంట్లో తూచా తప్పక వచ్చే ఏటికల్లా నెరవేరింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి కార్యం నీ ఇంట్లో జరగవద్దా? ఆలోచించు ప్రేమన దేవుని సంగమా. ఈరోజు ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, దైవ సేవకుని పిలిస్తే సంఘం వస్తుంది, సంఘం వస్తే నా ఇంట్లో వారికి ఇవ్వడానికి కనీసం పిడికడు వారికి అన్నం పెట్టడానికి గింజలు లేవే, లేకపోతే దైవ సేవకుని ఇంటికి పిలుచుకుంటే ఆయనకు ఇవ్వడానికి కానుక లేదే అని ఒకవేళ వీటితో నువ్వు ఆలోచన చేస్తూ నీవు దేవుని పిలవలసిన, దైవ సేవకుని పిలవలసిన ఆ స్థితిని నువ్వు పోగొట్టుకుంటే దేవుడు ఈరోజు అంటున్నాడు, ఎలీషా ఆమె దగ్గర ఏం కోరుకోలేదు, గనురాలు ఎలీషా దగ్గర ఏమీ కోరుకోలేదు. హల్లెలూయా. నిజమైన ప్రవక్త జీవితంలో అలా ఉంటుంది. ఈరోజు మరలా మీ ముందు నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఒకవేళ పిలవండి, మంచి నీళ్ళు ఇస్తే చాలు. ఈరోజు ఒకవేళ అన్నం లేకపోవచ్చు, లేకపోతే గృహాన్ని పిలుచుకోవడానికి గృహం లేకపోవచ్చు, కానీ ఈరోజు దేవుడు ప్రతి ఇంటిలో సమృద్ధి అయిన తన జీవ జల నదులను మన ఇంట్లో ఉంచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ వచ్చిన సేవకును గ్లాసుడు మంచి నీళ్ళు, వచ్చిన సంఘానికి ఒక గ్లాసుడు మంచి నీళ్ళు ఇవ్వు, నీ ఫలము. దేవుని వాక్యం అంటుంది, నా పేరుట నా సేవకును చేర్చుకొని గ్లాసుడు మంచి నీళ్ళు ఇస్తే పరలోకమందు వారి ఫలము అధికమగును. హల్లెలూయా. చప్పట్లు కొడతారా? హల్లెలూయా. ఈరోజు గ్లాసుడు మంచి నీళ్ళు సేవకుని ఇంటికి పిలిపించుకో, ఒక గ్లాసుడు మంచి నీళ్ళు సంఘాన్ని నువ్వు పిలిపించుకో, ప్రతిఫలము దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. గనురాలికి ఇదిగో ఈ లోకం అంటుంది, ఈ లోకం అనుకుంటుంది, ఇదిగో ఒకవేళ గనురాలు ముసలిదైంది, భర్త ముసలుడైపోయినాడు, వారి జీవితంలో పిల్లలు కలగడానికి వారి శరీరము ఇంకా ఏమైపోయింది, పిల్లలు కలిగే ఆ స్థితి వారిలో లేదు అని లోకం అంటుంది. దైవ సేవకుడు అంటాడు, వచ్చే ఇటుకలని గర్భంలో చక్కని కుమారుడు, సమయం రాని వచ్చింది చక్కని కుమారుడు వారికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం చూస్తున్నాం లోకంలో అనేకులు ఈ రోజుకి పిల్లలు లేని వారు చాలా మంది ఉన్నారు, గర్భఫలాలు లేని వారు ఈ లోకంలో ఉన్నారు. గర్భఫలం ఉన్న కుమారుల జీవితంలో, కుటుంబ జీవితంలో ఆర్థికమైన పరిస్థితులు ఏలుబడి చేస్తున్నాయి, లేకపోతే కుటుంబంలో కలవరము ఏలుబడి చేస్తుంది, కుటుంబంలో దురాత్మ శక్తులు ఏలుబడి చేస్తున్నాయి. అపవాది నీ కుటుంబాన్ని, నీ భర్త నీ జీవితంలో సమాధానం లేనిగా స్థితిలో నీ కుటుంబాన్ని ఉంచింది. నీ పిల్లలు బాగుపడని స్థితిని నీ కుటుంబంలోనికి శాపమును తెచ్చిపెట్టింది. ఈరోజు వాటన్నిటి నుంచి మనం విడుదల పొందాలి అంటే దేవుడు మన ఇంటిలోనే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈమె పిలిచింది గొప్ప దీవెన, అది ఎన్నటికీ వాడబారని మంచి బహుమతిని అతన్ని పొందుకుంది. అలాంటి బహుమానాన్ని ఈరోజు మన ఇంట్లో ఆర్థికంగా ఉన్నామా, దేవుడు నిన్ను బలపరుస్తాడు. అనారోగ్యంగా ఉన్నావా, దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీ స్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఎప్పుడయ్యా అంటే గనురాలు దైవ సేవకుని బ్రతిమాలినట్టు ఈరోజు నీ కుటుంబంలోకి ఒక సేవకుని పిలవచ్చు. సేవకుని కంటే ముందర నీ గృహము, నీ హృదయం అనే గృహము, నీ హృదయం అనే దేవాలయంలో దేవుని నువ్వు పిలుచుకున్నట్లయితే ఈ గొప్ప కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో జరుగుతాయి. హల్లెలూయా, ఈ విధంగా జ్ఞాపకం చేసుకున్న తర్వాత ఈ లోకంలో యేసుక్రీస్తు లోకానికి రానవచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత ఈ లోకంలో ఆయన పరిచర్య చేస్తూ ఉండగానే ఇలా బోధ చేసి లేకపోతే సంఘంలో ఒక పరిచయుడు ఉన్నాడు. ఆ పరిచయుడు దైవ సేవకుని పిలిపించుకున్నాడు. ఇలాగా దైవ సేవకుని పిలుచుకున్న తర్వాత ఆ దైవ సేవకుడు దేవుని పిలుచుకున్న తర్వాత ఏమైందయ్యా అంటే, దైవ సేవకుని పిలుచుకున్నాడు, అయ్యా నువ్వు మా ఇంటికి రావాలి.